దారాజినారే దమనమా అందరా.
ఏమన్నా పని కాదన్నా, ఎంత పని కదా.
శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకటశివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏయ్, కట్టె పక్కన పోయి, కట్టె పక్కన పోయిరా.
బండి వెంకటశివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏడవ జత వారు బయలుదేరి రావాలా? రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏడవ జత వారు బయలుదేరి రావాలి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్, కూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ లేరా రే.
ఆహా! కేక! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏడో జత జీపీ చౌదరి పిలిచండి.
బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏ రారా రే చేయి కింద పెట్టాకరా, కూర్చో దాని మీద.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
ఏ
ఆహా!
పుచ్చ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు ఉన్నారండి, మద్దిరాల ముప్పాళ్ళ.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి.
జమ్మలమడుగుటి మూడులో ఉన్నాయన్న.
ఆహా!
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఏకా! ఏయ్! ఆ!
నా
ఆహా!
నా నా వాడు కట్టెల్లో పొడుచుకున్నా అన్న. వాడే వాడే పొడుచుకుంటాడు ఇట చెప్తాంటే విన్నానులే. అవునా?
ఆ!
అన్నకన్నా ఫోన్ చేయనాడా అన్నా?
కేక! హా! హా! హా!
నా అవునా? సరే అన్న. దా నాన్న మాట్లాడతానంట. దో
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
దా. ఏ ఛార్జింగ్ అయిపోతుందా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత బయలుదేరి రావాలి. ఆహా!
ఏ దాంతో పోయి
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
కాదులే, నువ్వు ఆడ కూర్చో చెప్తా.
కేక! జనాల్లో గట్టిగా విజిల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఏడవ జత వారు వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి తదుపరి ఎనిమిదవ జత అయినటువంటి పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న ముండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారి జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహాహా! ఏయ్! ఏయ్! ఏకా! ఆహాహాహా! ఏయ్! ఆహా! ఏకా! ఆ! ఆహా! సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానముతో సమానంగా ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా! ఏయ్! ఆ! కేక! ఆహాహా! ఏయ్! సమయం నాలుగు నిమిషాలు. బాబు ఎవరైనా మెలక ఆగు, ఆగు బాబు ఎవరైనా.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ముప్పై ఎనిమిది అడుగులు లాగితే మూడో స్థానంలో, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి నూట పదకొండు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మూడు నిమిషాల సమయం. ఆహా బాబు ఎవరైనా ఆగు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్లి మరలా తిరిగి నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. అవతల చివరి రావద్దు, పక్కకుండా. ఈ రౌండ్ లో నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా ఏయ్! మీరు ముగ్గురు ఇరవై పది. సమయం పూర్తయినది. శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల నూట అరవై అడుగుల రెండించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో.